పాన్ ఇండియా మార్కెట్లో అడుగు పెట్టాలంటే ఆ రేంజ్ హిట్ పడాలి. బాహుబలి, సాహో, సలార్, కల్కితో ప్రభాస్ పాన్ ఇండియా కింగ్ గా మారాడు. ట్రిపుల్ ఆర్, దేవరతో ఎన్టీఆర్ మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మారాడు. ఇక పుష్పతో బన్నీ, ట్రిపుల్ ఆర్తో చెర్రీ ఇద్దరు పాన్ ఇండియా లెవెల్లో దూసుకెళ్లారు. సో అటు మెగా హీరోలు, ఇటు నందమూరి స్టార్స్, ఇలా రెండు ఫ్యామిలీస్ నుంచి పాన్ ఇండియా ధీరులు వచ్చేశారు. ఇక మిగిలింది అక్కినేని ఫ్యామిలీ వంతు. జమానాలోనే నాగ్ తమిళ్లో, హిందీలో తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. కానీ పాన్ ఇండియా లెవెల్లో మాత్రం తను హిట్ మెట్టెక్కలేదు, ఆ ప్రయత్నమూ చేయలేదు. అందుకే తండేల్తో సౌత్ నార్త్ మీద దండెత్తాడు నాగ చైతన్య. తనకి తోడుగా సాయి పల్లవి కూడా వచ్చింది. మరి తండేల్ ప్రివ్యూతో బాక్సాఫీస్ భవిష్యత్తు తేలిందా? కార్తికేయ 2 హిట్ తర్వాత చందు తీసిన మూవీ కాబట్టి అలా తండేల్కి దర్శకుడి పాత హిట్ ఇమేజ్ పనికొచ్చిందా? అసలు ఫైనల్ టాక్ ఏంటి? Take a look.
Karthikeya 2 pan India hit movie. దాన్ని తీసిన చందు మొండేటినే ఇప్పుడు Naga Chaitanya సాయి పల్లవితో తండేల్ మూవీ తీశారు. దీంతో ఆటోమేటిక్గా పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ వచ్చింది. అమీర్ ఖాన్ మూవీ లాల్ సింగ్ చడ్డాలో నటించడం వల్ల నాగ చైతన్యకు నార్త్లో కొంత గుర్తింపు దక్కింది. ఇక సాయి పల్లవి సింగిల్ హిందీ మూవీ చేయకున్నా నార్త్లో తనకి డబ్బింగ్స్తో పాటు ఓటీటీ వల్ల కూడా గుర్తింపు దక్కింది. ఇక లవ్ స్టోరీ హిట్తో నాగ చైతన్య సాయి పల్లవిది బెస్ట్ జోడీ అని తేలింది. కాబట్టే తండేల్ పాన్ ఇండియా లెవెల్లో అక్కినేని హీరో ఫేట్ మారుస్తుందన్నారు. మెగా ఫ్యామిలీ నుంచి చరణ్, నందమూరి ఫ్యామిలీ నుంచి ఎన్టీఆర్, రెబెల్ స్టార్ ఫ్యామిలీ నుంచి ప్రభాస్ ఎలా అయితే పాన్ ఇండియాను షేక్ చేశారో అలా అక్కినేని ఫ్యామిలీ నుంచి తొలి పాన్ ఇండియా హిట్ పడుతుందని ఆశలు పెంచుకున్నారు. కానీ సీన్ చూస్తే అద్భుతాలేం జరిగేలా కనిపించట్లేదు. అసలు తండేల్ రిలీజ్కు ముందు నుంచి పాన్ ఇండియా లెవెల్లో ఎలా ఉందో పక్కన పెడితే తెలుగు మార్కెట్లోనే ఈ సినిమాకు బజ్ క్రియేట్ కాలేదు. అమీర్ ఖాన్ ఎంట్రీ, అల్లు అరవింద్ స్పీచ్, సందీప్ రెడ్డి వంగ మాటలు మొత్తంగా తండేల్కి తెలుగు మార్కెట్లో మంచి హైప్నే తీసుకొచ్చాయి. కానీ చందు మొండేటి మేకింగ్ మీదే డౌట్లు వినిపించాయి. పాటలు బాగుండడం, రియల్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని తీసిన మూవీ అవడంతో అలా కూడా కొంత కలిసి వస్తుందనుకున్నారు. కానీ సినిమా సక్సెస్కి ఒక్కటే ఫార్ములా, అదే కథ ఏదైనా, హీరో ఎలాంటాడైనా థియేటర్స్కి వచ్చిన జనాలను ఎంటర్టైన్ చేయాలి. అలా చేస్తే హీరో మంచివాడైనా లేదంటే స్మగ్లింగ్ చేసే చెడ్డవాడైనా పర్లేదు. కానీ ఇక్కడ చందు మొండేటి మేకింగ్ మాత్రం కార్తికేయ 2తో చేసిన మ్యాజిక్ని ఇక్కడ చేయలేకపోయాడు అంటున్నారు. పాక్ జలాల్లోకి వెళ్ళిన భారతీయ జాలర్లు నెలల తరబడి అక్కడ జైల్లో మగ్గాక ఎలా బయటపడ్డారు, వాళ్ళ కుటుంబాలను తిరిగి ఎలా కలుసుకున్నారు అనే రియల్ స్టోరీనే సినిమాటిక్ లిబర్టీ తీసుకుని తండేల్గా తీశారు. చైతన్య, సాయి పల్లవి పర్ఫార్మెన్స్తో కదిలిస్తే పాటలు తూటాల్లా దూసుకెళ్లాయి. ఇటొచ్చి తండేల్ మూవీ కథనం, మేకింగ్ పరంగా పాన్ ఇండియా లెవెల్లో అద్భుతాలవి జరిగేలా లేవంటున్నారు. టాక్ కూడా జస్ట్ యావరేజ్గానే వస్తోంది. Naga Chaitanya pan India dream కలగానే మిగిలేలా ఉంది.